కమిటీ వైస్ చైర్మన్ డైరెక్టర్లు ఏదైతే ప్రమాణ స్వీకారానికి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎన్ని పనులు మిత్రుల మంత్రి గారు ఎన్ని పనులున్నా హైదరాబాద్ నుంచి కేవలం హుజరాబాద్ మన కోసం ఈరోజు సమయం తీసుకొని వచ్చినందుకు అదే విధంగా ఆది సీనన్న గారు వరంగల్ నుంచి మన కోసం వారు వచ్చినందుకు సత్తన్న గారు లైబ్రరీ జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు సత్తు మల్లేశం గారు కూడా వారు సమయం వచ్చినందుకు మన హుజురాబాద్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అదేవిధంగా వేదిక పైన ఉన్న చైర్మన్లకి వైస్ చైర్మన్లకి డైరెక్టర్లకి పిసిసి సభ్యులకి శంకరపట్నం మాజీ జెప్యూటీసీ గారికి వ్యవసాయ మార్కెట్ అధికారులకి ఇంకా వేదిక ముందున్న అక్క చెల్లెలకి అన్న తమ్ముల రైతన్నలకి ప్రెస్ మిత్రులకు అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ హుజరాబాద్ మార్కెట్ స్టార్ట్ అవ్వడం జరిగింది అప్పటి చైర్మన్ డోట నా ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు వాళ్ళ సందేశం కూడా మనం విన్నాం అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది చైర్మన్లు వచ్చింది ఇప్పుడు కొత్తగా నూతనంగా మన పాలక వర్గం ఇక్కడ ఏర్పడింది ఒకటే ఈ వ్యవసాయ మార్కెట్ అంటే రైతులకు ఒక భరోసా మా కష్టాలు ఏమన్నా ఉంటే మార్కెట్ వచ్చి చెప్పుకుంటే అది ప్రభుత్వానికి మంత్రుల ద్వారా చేరి దానికి ఒక సమస్య పరిష్కారం అవుతుంది అన్నదానికి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ ముఖ్య ఉద్దేశం సో నేను ఒకటే కోరుకుంటున్న రైతు సమయం తీసుకొని చాలా మంది పెద్దలు కూడా మాట్లాడేది ఉంది కాబట్టి నేను కోరుకునేది ఒకటే ఇక్కడ నూతనంగా ఏదైతే కమిటీ ఏర్పడిందో వాళ్ళందరూ రైతుల సమస్యలు తీర్చడందుకు ఏదైతే ఇక్కడ వారికి వచ్చి సమస్యలు వాళ్ళ ఊర్లో కానివ్వండి ఇక్కడ ఉన్న హుజరాబాద్ మండల్ కానివ్వండి శంకరపట్నం కానివ్వండి రైతుల సమస్యలు తీర్చడందుకు మీ వంతు కొత్తనంగా నూతనంగా మీరు ఊళ్ళకి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ మన మార్కెట్ కమిటీ ఏదైతే ఇక్కడ అధికారులు ఉన్నారో ఎమ్మెల్యే మన మంత్రులు ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావాలని నేను మీరు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే విధంగా మనం చూసుకుంటే మన ప్రభుత్వం రైతుల ప్రభుత్వం మీ అందరికి తెలుసు రుణమాఫీ చరిత్రలో ఎవరు చేయన్న విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేర్చి పెట్టింది రాని వాళ్ళు ఉంటే దానికి కూడా సాంకేతిక కారణాల వల్ల ఆగి ఉంటే అవి కూడా అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పింది ఎన్న లేనగా చరిత్రలో ఎవ్వరు ఇయ్యనంత విధంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇంకా ఇచ్చింది మన వైస్ చైర్మన్ చెప్పిండు మన మంత్రి గారు అక్కడ అవుతే మెసేజ్ చూపెట్టిండు ఇంతకంటే ఏ ప్రభుత్వం రైతుల కోసం ఏం చేసిందని నేను అడుగుతున్నా వాళ్ళు అదేవిధంగా ఇక వ్యవసాయం గురించి ఇక్కడ ఉన్న పెద్దలు కూడా మాట్లాడతారు కమిటీ గురించి మాట్లాడతారు కాబట్టి నేను రెండు మూడు నిమిషాలు కొన్ని రాజకీయం మాట్లాడవచ్చు ఎందుకంటే నిన్న మన నియోజకవర్గానికి హరీష్ గారు వచ్చారు నిన్ననే సో సోషల్ మీడియా మాధ్యాన కేటీఆర్ గారు కూడా మరి మన పైన నా పైన ముఖ్యంగా ఒక ట్వీట్ పెట్టింది ఏమని నేను రైతులకు కానీ నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు నేరుగా నేను బయస్ నీకు నువ్వెట్లితో నీకేముందని చెప్పాడు మరి నేను అడుగుతుంది మరి కేటీఆర్ గారు మరి బై ఎలక్షన్ అయినప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టి మీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడున్న ఇన్చార్జ్ మీ టిఆర్ఎస్ పార్టీ ఇన్చార్జ్ గెల్లు శ్రీనివాస్ గారు ఎట్లా పంచింది ఆ చెక్కులు ఏ అధికారంతో పంచింది అనేది ఎక్కడైనా రూల్ ఉందా ఎక్కడైనా రూల్ ఉందా ఎమ్మెల్యేనే పంచాలి సిఎంఆర్ చెక్కులని రూల్ ఉందా మేము మీరు పంచక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రీల్ చేసుకొని తిరిగి ఆ చెక్కుల డేట్లు అయిపోతే అవస్థపడి మళ్ళా ఆ చెక్కులు తీసుకొని ప్రభుత్వం ఆఫీసు చుట్టూ తిరుగుతున్నారు అట్లాంటప్పుడు మేము ఓడిపోయిన ప్రజల పక్షాన్ని ఉంటా మీ సంక్షేమం పట్ల ఉంటా అని చెప్పి నేను చెక్కులు పంచడం జరిగింది మరి దీనికి మీ సమాధానం చెప్పాలి కొంచెం మీరు పదేళ్ళు మంత్రిగా ఉన్నారు మరి మీరు కొంచెం ఇట్లాంటి కమెంట్లు చేసేటప్పుడు ఇట్లాంటి సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకోవాలి మీరు చదువుకున్న వాళ్ళు చేయాలని చెప్పి మేము వారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నా అదే విధంగా హరిష్ఠావు గారు వచ్చిండ్రు వచ్చి మరి మన వైద్యుల గురించి మాట్లాడారు ఇప్పుడే నేను చెప్పిన బోనస్ ఇస్తున్నాం మంత్రి గారికి మెసేజ్ చూపెట్టిండు మరి వారికి ఏదో ఒకరి వాళ్ళ ప్రోగ్రామ్ ఉంది తొందర తొందర ఎవరో ఒకరిలో మేము తీసుకురావాలి అని చెప్పి వారిని తీసుకొచ్చి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేపడందుకు ఒక ప్రశ్న పెట్టి వాళ్ళని పంపించింది ఇది ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఒక ప్రవర్తన ఇంతకంటే మించిన ఎక్కువ చెప్ప అతనికి ఈ వేదిక నేను చోటు మాట్లాడే అందరి ముందు అర్హత కూడా అతను లేదు కాబట్టి మరొకసారి ఈ పాలక ఏదైతే ఎన్నుకున్న పడ్డదో వాళ్ళందరికీ పేరు పేరున మళ్ళొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు ఒకటే భరోసా ఇస్తున్న మంత్రి గారు ఉన్నారు ఇక్కడ మన విప్పు గారు ఉన్నారు ఉన్నారు రానున్న రోజుల్లో కూడా పార్టీని కష్టపడి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ పదవులు వచ్చేలాగా ఇక నేమ్ బాధ్యత తీసుకుంటా మీరు పార్టీకి కష్టపడండి మీరు మన పార్టీ కోసం కష్టపడండి మీ భవిష్యత్తు కోసం నేను కష్టపడి మీకు అన్ని విధాలుగా చూపిస్తా అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాను